నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. రామమందిరంలో బాలరాముడి ప్రతిష్టాపన కార్యక్రమం, ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు దేశమంతా అయోధ్య రాముడిని సందర్శించుకునేందుకు కావాల్సినటువంటి అవకాశం, మార్గం సుగమమైంది. అయితే హనుమాన్ పేరుతో వచ్చినటువంటి సినిమా ఆ రాముడికి, ఆ రాముడి ఘనతకి ఒక కలికితురాయిగా ఈ సినిమాని తీసుకొస్తున్నామని దర్శక నిర్మాతలు చెప్పినటువంటి క్రమంలోనే ఇదే రోజు ఒక అరుదైన ఘనతని దాటేసింది ఈ హనుమాన్ సినిమా. 200 కోట్ల క్లబ్లో ఈ సినిమా జాయిన్ అయింది.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కేవలం 25 కోట్ల బడ్జెట్తో తీసినటువంటి సినిమా మొదటి నుంచి కూడా గ్రాఫిక్స్ విషయంలో మంచి టాక్ రావడం, అలానే కథపరంగా మన పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి పాత్రల్ని ప్రస్తుత ట్రెండ్కి తగ్గట్టుగా సూపర్ హీరో కాన్సెప్ట్కి అన్వయిస్తూ దర్శకుడు చేసినటువంటి ప్రయత్నం, ప్రశాంత్ వర్మ చేసినటువంటి ప్రయత్నం ప్రేక్షకుల మన్ననలు పొందింది. అలానే అన్ని దేశాల్లోనూ అన్ని భాషల్లోనూ కూడా ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో పరిగెడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో 200 కోట్ల క్లబ్లో ఈ సినిమా చేరిందనేటువంటి విషయాన్ని దర్శక నిర్మాతలు ప్రకటించారు. అలానే ఇదే సందర్భంలో 200 కోట్ల క్లబ్లో ఈ సినిమా జాయిన్ అయింది, వరల్డ్ వైడ్గా 200 కోట్లు వసూలు చేసింది అనేటువంటి విషయాన్ని దర్శక నిర్మాతలు ప్రకటించారు. అదే క్రమంలో సినిమాకి గుండెకాయగా ఉన్నటువంటి గ్రాఫిక్స్, ప్రధానంగా గ్రాఫిక్స్ చేసినటువంటి టీంని అభినందించారు. ఈ గ్రాఫిక్స్ మొత్తానికి కూడా అతి తక్కువ బడ్జెట్లో హనుమాన్ గ్రాఫిక్స్ అన్నీ కూడా ప్రేక్షకుల మన్ననలు పొందాయి. వాటి క్యారికేచర్స్ కానీ, వాటి డిజైనింగ్ కానీ, క్రాఫ్టింగ్ కానీ ఇదంతా అద్భుతంగా ఉంది అనేటువంటి టాక్ రావడంతో దర్శకుడు ప్రశాంత్ వర్మ తన గ్రాఫిక్స్ టీమ్ని అభినందించారు. అదే క్రమంలో 200 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా 200 కోట్ల వసూళ్లు సాధించినటువంటి చిత్రంగా ఈ సినిమా నిలిచింది అనేటువంటి ప్రకటన కూడా చేశారు. మరొక విషయం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ప్రతి టిక్కెట్లో 5 రూపాయల వాటా అయోధ్య రాముడికి చెందుతుందనేటువంటి ప్రకటనని దర్శక నిర్మాతలు చేశారు. ఈ క్రమంలోనే ఇప్పటివరకు జరిగినటువంటి దాదాపు 53 లక్షల టిక్కెట్ల అమ్మకాలని దృష్టిలో పెట్టుకొని సుమారు 2,66,00,000 రూపాయలు అయోధ్య రామ మందిరానికి సంబంధించి విరాళంగా ఇవ్వాలని ఈ సినిమా బృందం డిసైడ్ చేసింది. ఈ నేపథ్యంలోనే దర్శక నిర్మాత దీనికి కావాల్సినటువంటి ప్రక్రియ అంతా పూర్తి చేసి 2,66,00,000 రూపాయల చెక్కును సిద్ధం చేసుకొని అతి త్వరలోనే రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రతినిధుల్ని కలవడం ద్వారా ఈ సినిమా తరపున ఈ 2,66,00,000 రూపాయల చెక్కుని అందించబోతున్నారు. రాముడి దయవల్లనే తమ సినిమా హిట్ అయింది, అలానే తమ కాన్సెప్ట్కి ప్రపంచవ్యాప్త ఆదరణ లభించింది. ఈ స్ఫూర్తితో మరొక 6 సినిమాలకి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం, ప్రతి జనవరిలో ఒక సినిమా రిలీజ్ అయ్యే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఈ సినిమా టీం అనౌన్స్ చేసింది. సో హనుమాన్ అనేది రామభక్తి, అంటే హనుమాన్ని హనుమాన్గా మార్చేయడం ద్వారా తన రామభక్తిని హనుమాన్ మరొకసారి చాటుకున్నాడు అనేటువంటి మాటని దర్శక నిర్మాతలు చెప్తున్నారు. ఈ 200 కోట్ల క్లబ్లో జాయిన్ అవ్వడం కూడా ఒక చిన్న సినిమాగా మొదలైన తమ ప్రస్థానానికి ఒక అరుదైన రికార్డుగా ఈ దర్శక నిర్మాతలు చెప్తున్నారు. సో రామజన్మభూమి క్షేత్ర ట్రస్ట్ని అతి త్వరలోనే కలవడానికి కావాల్సినటువంటి ప్రణాళికని ఈ సినిమా యూనిట్ సిద్ధం చేసుకుంటుంది.